సర్వే చేసిన ప్రకారంగా ఇయ్యలేకుండా ఇలా సర్వేలు ఉన్న వాళ్ళ పేర్లు కాకుండా లేని వ్యక్తులకు double bedroom ఇచ్చి
ఎవరు?
రాత్రి సర్పంచ్ రాత్రి 12 గంటల రాత్రి
సర్పంచ్ వ్యక్తి రాత్రి రాత్రి 11 గంటలకు 10ంటికి ఎవరికి తెలియకుండా ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా సర్పంచ్ తాళాలు ఇచ్చుకుంటూ అందరినీ తోలిచ్చిండు.
ఎన్ని రోజుల క్రితం?
మొన్న రాత్రి నిన్న వచ్చి కూర్చొని కూర్చొని పోయినా.
3 రోజులు అవుతుంది సార్. 3 రోజులు అవుతుంది సార్. 3 రోజుల క్రితము సర్పంచ్ ఆ ప్రకారంగా ఇవ్వడం జరిగింది.
మాట్లాడతాడు, నువ్వు చెప్పింది ఒకటి మాట్లాడు.
ఇప్పుడు ఉన్న వ్యక్తులకేమో ఇలా లిస్టుల ప్రకారంగా పేరు వచ్చిన వ్యక్తులకేమో ఇయ్యలేదు, వాళ్ళ పేరు లేదు, ఎవరు వాళ్ళకు ఇల్లుంది, ఎవరు జాబ్ ఉన్న వాళ్ళకు double bedroom ఇచ్చిండు. అలాంటిది ఇప్పుడు ఏంది సార్ పరిస్థితి అని అంటే, మీరేమి అగ్రిమెంట్ చేయకండి, మీకు తర్వాత ఓన్ ప్లేస్ ఇస్తాం, మీకు తర్వాత వేరే జాగా ఇస్తాము, తర్వాత కట్టుకుందరు, తర్వాత నేను 5 లక్షల స్కీమ్ ఉంది కట్టిస్తా అంటే, సరే ఇలా పేరున్నాగా నువ్వు మీరు ఎందుకు ఇవ్వట్లేదు, పేరు లేకపోతున్నాము ఇవ్వకండి, మీరే ఇస్తా వచ్చింది అన్నారు, మీరే లిస్ట్ చెప్పారు, ఎంఆర్ఓ మేడం సర్వే ప్రకారంగానే ఇస్తామన్నారు. అదే ప్రకారంగా ఏమనంటే లేదు బాబు మీ పేరు మరి వాళ్ళకి జాగుంది ఇల్లు ఉంది ఎట్లా ఇచ్చారు సార్ అంటే అది గట్ల మిస్టేక్ అయితే ఎన్నో సార్, మా బెడ్రూమ్ మాకు రావాలి ఖచ్చితంగా,
ఇప్పుడు మీరేమంటారు చెప్పు.
వాళ్ళు చస్తాడు ఇవాళ బతికిన ఏడ
అది ఏం చేసినా కానీ వాళ్ళకి గుంట జాగలేదు ఏది లేదు, లిస్టులో పేరు వచ్చింది మేడం సర్వే ప్రకారంగా వచ్చింది కాబట్టి వాళ్ళ బెడ్రూమ్ వాళ్ళకి రావాలని.
అవి చదువుతారు.
ఈ గ్రామం ముప్పరపల్లి సర్పంచ్ దౌర్జన్యం మరీ ఎక్కువైపోయింది. అర్హులైన వాళ్లకు ఇండ్లు ఇవ్వకుండా ఎవరికో 50,000 1,00,000 రూపాయలు తీసుకుంటూ ఇండ్లు ఒకటి దందలాగా మార్చుకొని సొంత తమ్మినికి ఇల్లు రాపించుకొని ఇంట్లో ఉంచిండు. అలాంటి అర్హులకు లిస్టులో పేరు వచ్చి గుంట జాగ లేకుండా, ఎకరం జాగ లేకుండా, 10 గజాలు జాగలేని వాళ్ళకు ఇండ్లు కానీ జాగ కానీ ఇయ్యలేదు ఇంతవరకు. అడిగితే నువ్వేం చేస్తావు అని చెప్పి బెదిరింపులకు పాల్పడితే నైట్లో నైట్లో మేము చంపేస్తాం, ఏమో ఎవరికైనా చెప్తే అని చెప్పి దౌర్జన్యం చేస్తుండు. తప్పకుండా ఈ అర్హులైన వాళ్ళకు ఇది గ్రామ సభ అని చెప్పి నలుగురు గ్రామ సభలాగా రాసి ఇంతకుముందు అధికారులతో కుమ్మక్కై ఇవి పేర్లు లిస్ట్ అవుట్ చేసారు. అది తప్పు. లేని వాళ్లకు బరాబర్గా ఎవరైతే ఎంక్వైరీ చేసి గవర్నమెంట్ ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చినాం, కలెక్టర్ గారు కూడా చెప్పిన ఇంతకుముందుకు. మళ్ళీ కూడా ఇప్పుడు దేనికైనా మేము అందరం వీళ్ళకి రావాల్సిన వాళ్ళ గురించి మేము కొట్లాడానికి సిద్ధంగా ఉన్నాం. బీసీ ఆర్గనైజేషన్ తరఫున, కుల సంఘాల తరఫున అందరికీ రావాలి. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, అర్హులు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా అందేలాగా చూడాలని మేము దీన్ని డిమాండ్ చేస్తున్నాము.
మీ పేరు?
నా పేరు కొమ్ము ఉమేష్ యాదవ్, సిద్దిపేట జిల్లా బీసీ సంఘం అధ్యక్షుని.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.